బి సిద్ధు, P.D.S.U రాష్ట్ర సహ కార్యదర్శి. P.D.S.U ఏర్పడి యాభై ఒక్క సంవత్సరం పూర్తవుతుంది. ఈ క్రమంలో P.D.S.U సమసమాజ స్థాపన కోసం, శాస్త్రీయ విద్యా విధానం కోసం, దేశంలో అసమానతలు వ్యతిరేకంగా యాభై ఒక్క సంవత్సరాల నుంచి దేశంలో అనేక పోరాటాలు P.D.S.U నిర్వహించింది. ఇందులో భాగంగానే P.D.S.U ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదిలో మరి రాజమహేంద్రవరంలో P.D.S.U Parvati పరమేశ్వర కళ్యాణ మండపంలో రాష్ట్ర రాష్ట్ర మహాసభలు నిర్వహిస్తుంది. ఎందువల్లంటే దేశంలోని రాష్ట్రంలో అనేక సంక్షోభాలు వస్తున్నాయి. ప్రధానంగా దేశంలో బీజేపీ అధికారంలో ఉంది. అదేవిధంగా ప్రపంచంలో సామ్రాజ్యవాదం పెత్తనం చెలాయించింది. అనేక దేశాలు సంక్షోభంలో ఉన్నాయి. భారతదేశంలో కూడా విద్యారంగంలో అనేక సంక్షోభాలు ఉన్నాయి. కాబట్టి విద్యార్థులందరినీ చైతన్యం చేసుకోవడం, అదేవిధంగా దేశభక్త భావాలను పెంపొందించడం కోసం ఈ ఏదైతే P.D.S.U సంస్థలు అమరులైన జార్జిరెడ్డి, సంపాల అనేక మందిని స్మరించుకోవడం కోసం, అదేవిధంగా జాతీయజంలో భగత్ సింగ్, రాజగురు సుఖదేవ్ లాంటి, అల్లూరి సీతారాం లాంటి మహనీయులందరినీ కూడా ఒక భావాలు, దేశభక్తి భావాలను పిల్లల్ని నూరిపోయడం, అదేవిధంగా దేశం కోసం, సమా సమాజం కోసం ఆలోచించే విద్యార్థులు తయారు చేయడం కోసం ఈ మహాసభలు కర్తవ్యం ఉంటుంది. నూతన కమిటీ ఎన్నుకుంటుంది. అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులందరూ కూడా నలుమూల నుంచి ఈ రాష్ట్ర మహాసభలకి తరలిరావాలని కోరుతున్నాం.